హాయ్ అండి, welcome to my channel Vvdha Artera. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది మన టెర్రస్ మీద ఉదయాన్నే వ్యూ అన్నమాట. ఇలాంటి ప్రకృతి మధ్యలో బావి ఒకటి ఉంటే బాగుండు అనిపించిందండి నాకు. నా చిన్నతనంలో ఊర్లో బావిలో నీళ్లు తోడుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు అలాంటివి అసలు ఎక్కడా మనం చూడలేం కదా. అందుకే నాకు ఒక చిన్న బావి తయారు చేసుకోవాలనిపించింది. ఎందుకంటే ఈ రోజుల్లో ఈ ప్యూరిఫైయర్లు ఇవన్నీ వచ్చాయి, కానీ పిల్లలకు అసలు మనం ఒకప్పుడు తాగే నీళ్ళు ఇలా బావిలోంచి తోడుకునే వాళ్ళమని చాలామందికి తెలియదు. అందుకే ఒక పల్లెటూరు ఎన్విరాన్మెంట్ లాగా చూసుకోవాలనిపించింది. అందుకని ఇలా బావి తయారు చేసుకున్నాను. ఇక్కడ ఏం చేశామంటే ముందు 2 టైర్లు తీసుకొని అవి రెండు ఒకదాని మీద ఒకటి కరెక్ట్గా సెట్ చేసుకొని ఆ తర్వాత ఆ టైర్ల మీద ఒక సిమెంటు పలకలాగా అది వేసామన్నమాట, స్లాబ్ లాంటిది. దాని తర్వాత ఇలా సిమెంట్ది ఇంతకుముందు నేను మొక్కలు పెట్టుకోవడానికి స్టాండ్ లాగా యూస్ చేశాను అనమాట. ఇది రౌండ్గా ఉంది. ఇది చూసినప్పుడే నాకు అనిపించింది ఇది బావికైతే భలే సెట్ అవుతుంది అని. ఇది 3 సంవత్సరాల క్రితం ఎప్పుడు తీసుకొచ్చామండి. జస్ట్ ఒక స్టాండ్ లాగా దీని మీద ఏదైనా ఎత్తు పెట్టుకొని ఆ పైన మొక్కలు పెట్టుకునేవాళ్ళం. సో అది తీసి ఇలా బావిలాగా తయారు చేసుకున్నాము. అటువైపు ఒక కర్ర, ఇటువైపు ఒక స్టిక్ కట్టేసాము. కట్టేసిన తర్వాత ఆ మధ్యలో ఇంకొక స్టిక్ కట్టి ఇలా చిన్న బకెట్ లాగా తయారు చేసుకున్నాము. ఇంతవరకు అయితే మీ అందరికీ తెలిసిందే, కానీ ఇక్కడ నుండి చూయించేది నిజంగా నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది మనకి కళ్ళేప చల్లుకునే వాటర్ లాగా కలర్ వస్తుంది కదా, అది వేసాను అసలు ఎలా ఉంటుందో చూద్దామని. కానీ అండి అది కొంచెం చేతికి అంటింది, 2 రోజులు ఆ కలర్ పోలేదు, అంత కెమికల్ ఉన్నట్లుంది అందులో. అందుకే అది గ్లౌజెస్తో వేసుకోవాలండి, చేత్తో డైరెక్ట్గా వేయకూడదని అర్థమైంది నాకు. ఇదిగోండి ఇలా జస్ట్ చాక్ పీస్తో ఒక బావి ఇటుకరాళ్ళ షేప్ ఉంటుంది కదా, అదంతా గీసాను. ఇలా బావిలాగా కట్టాము, గీసాము, ఇదంతా బావి షేప్ ఎంత వచ్చినా మొక్కలు వస్తేనే ఆ లుక్ అనిపించింది నాకు. సో ఆ మొక్కల కోసం ఏం చేశానంటే ఆ రౌండ్ షేప్ తీయడానికి మన దగ్గర ఏం లేదు రెడీగా. సో ఎట్లా చేయాలా అని ఆలోచించాను. ఏదైనా కార్ ట్యూబు, అదే టైర్ ట్యూబ్ ఉంటుంది కదా, అలాంటిది ఏదైనా తీసుకొని కట్ చేసి రౌండ్గా పెడదామా అనుకున్నాను. కానీ అవి ఎక్కడ దొరుకుతాయో, ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలో ఏమో, ఎవరిని అడుగుతామని ఆ ఆలోచన వదిలేసి ఇలా బిస్లరీ వాటర్ బాటిల్స్ తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను. అటు చివర ఇటు చివర తీసేసి ఒక లాస్ట్ పార్ట్ ఒకటి ఉంచుకున్నాను, మిగతావన్నీ ఇలా మధ్యలో అన్నమాట. ఇవన్నీ ఆ చివర బాటిల్ అడుగు భాగం పెట్టాను, మళ్ళీ ఈ చివర బాటిల్ అడుగు భాగం పెట్టాను. మధ్యలో అంతా ఇలా చిన్న చిన్నవి ఒకదానిలో ఒకటి పెట్టుకుంటూ వచ్చానన్నమాట రౌండ్గా. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇందులో కోకోపీట్ ఎక్కువ వేసాను.
మట్టి కొంచెం తక్కువ వేసాను, ఎందుకంటే బుజ్జి బుజ్జి మొక్కలు పెట్టుకోవాలనిపించింది. ఇలాగ బావి చుట్టూ మొక్కలు వస్తే ఆ లుక్ ఇంకా బాగుంటుంది అనిపించింది. సో అందుకోసం ఇలా తయారు చేస్తున్నానండి. ఇదిగోండి, ఇలా కోకోపీట్ వేసుకొని కొంచెం మట్టి యాడ్ చేసుకున్నాను. అయితే మా అబ్బాయి చూసి, మా వాడికి 24 ఇయర్స్ అలా ఉన్నాయి, అయినా మా వాడు కూడా అడుగుతున్నాడండి, ఏంటి బావి ఇలా ఉంటుందా, నేను ఎప్పుడు చూడలేదు అని అడుగుతున్నాడంటే, పిల్లలు బావిలో వాటర్ అనేవి ఎంత స్వచ్ఛంగా ఉంటాయో కూడా వాళ్ళకి తెలియదు. అసలు బావి అనేది ఒకటి ఉంటుంది, ఆ బావి షేప్ ఇలా ఉంటుందని కూడా తెలియదు మా వాడికి. ఇప్పుడు పల్లెటూరుల్లో కూడా బావులు అనేవి కనుమరుగైపోయాయి కదండి. నా చిన్నతనంలో మా ఊర్లో ఏటి ఒడ్డున మా ఇల్లు ఉంటే ఏరుండేది ఇంటి వెనుక. ఆ ఏరు దాటి వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట బావిలో నీళ్లు. బ్రహ్మయ్య బావి అంటారు. ఆ బావిలో నీళ్లు తెచ్చుకొని తాగేవాళ్ళం మేము. అయితే ఒక్కొక్కసారి వర్షాకాలంలో ఆ ఏరు మొత్తం నిండిపోయేదన్నమాట. నిండిపోతే అవతలకెళ్ళి బావిలో నీళ్లు తెచ్చుకోవాలంటే కుదరక కర్రలతో తెప్పలు తయారు చేసుకొని ఒక 40-50 బిందెలు పెట్టుకొని మగవాళ్ళు వెళ్ళి ఆ బావిలో నీళ్లు తీసుకొచ్చి తెప్ప దాటించేవాళ్ళండి. అంత ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు ఆ బావి నీళ్ళకి. ఊర్లో నడి మధ్యలో ఒక చెరువు ఉండి అక్కడొక బావి ఉంటుంది, కానీ అందరూ బ్రహ్మయ్య బావి నీళ్ళు లాగా ఉండవు ఈ నీళ్ళు, అవే తెచ్చుకుందామని వెళ్ళేవాళ్ళు. ఎందుకంటే అంత స్వచ్ఛంగా అంత టేస్ట్గా ఎంత బాగుంటాయో అన్నమాట ఆ నీళ్ళు. నాతో పాటు చదివిన నా ఫ్రెండ్స్ ఎవరైనా ఈ వీడియో చూస్తే వాళ్ళకి తెలుసు అనమాట బ్రహ్మయ్య బావి నీళ్ళు అంటే మేము ఎంత ఇష్టపడతామో. మరి ఈ రోజుల్లో అలాంటి బావి నీళ్లు మనం నోచుకోగలమా ఇక మీదట? ఈ ప్యూరిఫైయర్లు వచ్చేసాయి, ఇందులో కాల్షియం ఉండట్లేదు, మినరల్స్ ఉండట్లేదు, అసలు ఏమీ లేని నీళ్లు మనం తాగుతున్నాం అనమాట ఇప్పుడు. దానివల్లే ఈ మోకాళ్ళ నొప్పులు, ఈ లేని ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయన్నమాట మనకి. ప్రతిరోజు మన ఇంట్లో వాళ్ళకి సరిపడే అన్ని నీళ్ల కోసం బావి దగ్గరకు వెళ్ళి ఆ నీళ్లు తోడుకొని బిందె నడుం మీద పెట్టుకొని ఇంటికి తెచ్చుకొని అలా కష్టపడుతూ పని చేసేవాళ్ళం కాబట్టే ఆ రోజుల్లో ఏ రోగాలు లేవేమో
అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మేము కూడా పల్లెటూరులో ఉన్నప్పుడు నేను నీళ్లు మోసేదాన్ని, అలా తోడుకునేదాన్ని. ఎప్పుడైతే టౌన్కి వచ్చేసామో పల్లెటూరు వదిలేసి, ఆ తర్వాత నడుము మీద బిందె పెట్టుకోవడానికి ఇక నా వల్ల కాలేదు. కొన్ని రోజుల తర్వాత అలవాటు పోయిన తర్వాత చిన్న వయసు అయినా సరే మళ్ళీ ఆ పని చేయలేకపోయాను అనిపించింది నాకు. ఏదైనా ఒకసారి అలవాటు తప్పిపోయిందంటే మళ్ళీ చాలా కష్టం అనమాట ఆ పని చేయడం. సంతోషమైన విషయం ఏంటంటే కొన్ని రోజులైనా అలాంటి పల్లెటూరులో పెరిగి వచ్చాను కాబట్టి ఇలాంటివన్నీ చేసుకుని తృప్తి పడుతున్నాను అనిపిస్తుంది.
ఎలాగో ఆ బావి నీళ్లు తాగలేము, కానీ ఆ లుక్ చూసుకోవాలి నా టెర్రస్ గార్డెన్లో ఒక ఎన్విరాన్మెంట్ అని ఇలా తయారు చేసుకున్నాను. అయితే చూడండి, ఇలా చిన్ని చిన్ని మొక్కలు నా దగ్గర ఉన్న అవైలబుల్లో ఉన్న మొక్కలేనండి, నేను బయట నుంచి ఏమీ కొనలేదు. నా దగ్గర అవైలబుల్లో ఉన్న మొక్కలు తీసుకొని ఇలా కోకోపీట్ ఎక్కువ వేసి మట్టి తక్కువ వేసి నాటాను. ఎందుకంటే చిన్న ప్లేస్ కదా అది, మట్టి వేస్తే త్వరగా డ్రై అయిపోతుందని ఎండకి ఎక్కువ కోకోపీట్ యూజ్ చేశాను. ఇలా మొక్కలు పెట్టుకుంటే అసలు బావి చుట్టూ ఎంత అందం వచ్చిందో.
ఈ 40స్లో పిల్లలు ఎవరి చదువుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఖాళీగా ఉన్న టైంని ఇలా మన కంటికి ఇంపుగా ఉండేలాగా మన చుట్టూ ఎన్విరాన్మెంట్ చూసుకుంటే ఆ ఆహ్లాదం వలన, ఆనందం వలన మన ఆరోగ్యము, ఉత్సాహము రెట్టింపు అవుతాయి. ఎప్పుడైతే మనకు నచ్చిన ఎన్విరాన్మెంట్లో మనం ఎక్కువసేపు గడుపుతామో అప్పుడు మన ఆరోగ్యం చాలా బాగుంటుంది, మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. దానివల్ల మన ఆయుష్ కూడా పెరుగుతుందండి.
ఏదైనా మనకు నచ్చిన పని చేస్తున్నా, మనకి ఇష్టమైన ప్లేస్లో గడుపుతున్నా ఆ ఉత్సాహమే వేరు కదా. మరి మీ అభిప్రాయం ఏంటో కూడా నాకు చెప్పండి. ఇదిగోండి, ఈ బుజ్జి కాకి బొమ్మ ఉంది కదా, ఇది మొన్న ఈ మధ్య కుండలు కొనటానికి వెళ్ళినప్పుడు అక్కడ చూసి తెచ్చుకున్నాను. ఆ కాకి బొమ్మ కొన్నప్పుడు నాకు తెలియదు నేను ఇలా బావి తయారు చేసుకుంటానని. అనుకోకుండా ఇది ఇక్కడ ఎంత బాగా సెట్ అయిందో అనిపించింది. ఈ మొక్కలన్నీ ఇప్పటికిప్పుడు ఆలోచించుకొని ఏవి నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయో అవి అలా పెట్టేశానంతే. ఎంత బాగుందో కదండి ఇలా చూస్తూ ఉంటే, అక్కడ కూర్చుంటే అలాగే చూస్తూ ఉండిపోవాలనిపించింది నాకైతే. ఈ చిన్న మొక్కలు ఇలా ప్లాస్టిక్ బాటిల్లో సెట్ చేయడానికి ఇంకొక కారణం కూడా ఉంది. ఏంటంటే పెరిగిన తర్వాత ఆ వేర్లన్నీ ఇలా కనిపిస్తూ ఉంటాయి కదా సైడ్ నుండి, అది న్యాచురల్గా ఉండాలని అలా చేశాను.
కొంతమంది అయితే ఇంట్లో డెలివరీ అయినప్పుడు పురుడు ఫంక్షన్స్కి వాటికి ఆనవాయితీ ఉన్నవాళ్ళు ఇలాంటి సెట్టింగ్ చేయించుకుంటారట ఆర్టిఫిషియల్గా. అలాంటప్పుడు చాలా మనీ ఖర్చు పెట్టి ఇలా చేయించుకుంటూ ఉంటారు. అవి ఇంత న్యాచురల్గా రావు, ఆర్టిఫిషియల్గానే ఉంటాయి
అని మా ఫ్రెండ్ చెప్పింది.
మరి ఈ వీడియో చూస్తే మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్ అండి.